జయ శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ గురుభ్యై నమః. చాలా కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు. తర్వాత ఉద్యోగం వచ్చి కూడా మీరు ఏది నిజాయితీ కొద్దీ మీరు పని పూర్తి చేసినా వర్క్ చేస్తున్నా మీకు ఏమిటి ప్రమోషన్స్ అనేది రావడం లేదు. అలాగే మీకు చాలా కాలం నుంచి దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు. ఏమిటి అని చెప్పంటే జీర్ణకోశ యొక్క అవస్థలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క సమస్యలు అంటే అజీర్తి అనేది జరుగుతూ ఉంటుంది. జీర్ణం అంటే తిన్న ఆహారము సకాలంలో జీర్ణం కాకుండా ఉండడము, తర్వాత కిడ్నీ సంబంధించిన వ్యాధులు కావచ్చు, తర్వాత మీకు ఏది హార్ట్ అటాక్ అని చెప్పంటే హార్ట్కు సంబంధించిన సమస్యలు, తర్వాత మధుమేహం సంబంధించిన సమస్యలు, క్యాన్సర్ కావచ్చు, రకరకాల అని చెప్పంటే దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులు కూడా కావచ్చు. కాబట్టి వీటన్నిటికీ సమస్యలతోటి బాధపడుతున్న వారికి మీ అందరికీ ఈ యొక్క బీజ మంత్రాన్ని నేను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ బీజ మంత్రం ఏమిటని చెప్పంటే మనకు ఆరోగ్య ప్రదాత ఎవరు అని చెప్పంటే సూర్యనారాయణ మూర్తి. నిత్యం మనం చూసుకునే భగవంతుడు సూర్యుడు. కాబట్టి సూర్యుని యొక్క ఈ యొక్క బీజ మంత్రాన్ని జపిస్తే మీకు సకాలంలో ఉద్యోగ ప్రాప్తి, తర్వాత ప్రమోషన్స్, తర్వాత ఆరోగ్య సమస్యలు తీరుతాయి. కాబట్టి ఇది ఏమిటండి ఈ మహామంత్రం అని చెప్పంటే ఇది 41 దినములు ఇది ఆచరించాలి. 41 దినములు అని చెప్పంటే ఉదయకాలమే మీరు బ్రహ్మముహూర్తంలో లేచి ఈ యొక్క మహామంత్రాన్ని జపించండి. ఇది చాలా తేలికైన మహామంత్రం. ఇది ఎలా అని చెప్పంటే ఇది గురువు ముఖంగా అని చెప్పంటే గురువు ముఖంగా అని చెప్పని తీసుకోవాలి. కానీ ఈ మహామంత్రం కానీ ఇప్పుడు ఈ రోజుల్లో గురువు అవైలబుల్ మీకు ఉన్నా లేడు, లేకున్నా చాలా కష్టం. ఎందుకంటే మీరు అక్కడికి వెళ్ళి ఈ మహామంత్రాన్ని తీసుకోవడం కూడా చాలా కష్టమే. కాబట్టి నేను ఈ యొక్క మహామంత్రాన్ని, ఈ యొక్క బీజమంత్రాన్ని నేను వివరిస్తాను. సూర్యనారాయణమూర్తి యొక్క మహామంత్రాన్ని మీరు రోజు ఇది చెయ్యండి. ఏమిటి ఆ మహామంత్రము అని చెప్పంటే ఓం హం హ్రీం హ్రోం సహ సూర్యాయ నమః అని చెప్పని ఈ మంత్రాన్ని రోజు 108 సార్లు, కుదిరితే 1008 సార్లు ఇది ఈ నామాన్ని జపం చేయండి. ఉదయకాలమే బ్రహ్మముహూర్తంలో లేచి మీ పూజా మందిరంలో కూర్చొని పూజ పూర్తి అయిన తర్వాత ఈ మహామంత్రాన్ని జపిస్తే, మీరు నియమ నిష్టలతో ఉండి జపిస్తే మీ ఆరోగ్య సమస్యలు, తర్వాత మీకు ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్స్ వస్తాయి. ఇది ఆచరించండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.